చందనం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భాయ లక్ష్మీ ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్థకం పాశాం అంకుశవరదం ధ్యాయేత్ శ్రీవరసిద్ధి వినాయక స్వామినే నమః. సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. వరసిద్ధి వినాయకేంద్రహారం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి. మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమాన ఆయుస్తేజో.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నవరాత్రులు ఘనంగా పూజలు అందుకున్నటువంటి గణేశుడు ఈరోజు కరీంనగర్లో నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ఇలా బయలుదేరడం జరిగింది. అన్ని రకాలుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. గత 79 సంవత్సరాలుగా కరీంనగర్లో వినాయక చవితి టవర్ సర్కిల్ దగ్గరికి పాత బజార్ గణేష్ 79 సంవత్సరాలుగా నెంబర్ 1 వినాయకుడు. ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేసిన అనంతరం మిగతా గణేషులు అన్నీ కూడా ఇవాళ వినాయక చవితి నుంచి నిమజ్జనోత్సవానికి పోవడం ఆనవాయితీగా వస్తున్నది. దానిలో భాగంగానే ఈరోజు పూజ జరిగింది. మరి ఒక మంచి వాతావరణంలో, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో, కోలాహల మధ్య, బ్యాండ్ మేళాల మధ్య, విఘ్నేశ్వర మహారాజ్కి జై నినాదాల మధ్య, భారత్ మాతకి జై నినాదాల మధ్య, జై శ్రీరామ్ ఘోషాల మధ్య ఈరోజు కరీంనగర్లో వినాయక నిమజ్జనోత్సవం ప్రారంభమైంది. అందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ నిమజ్జనోత్సవం జరుపుకుంటున్నారు. ఎక్కడ ఎలాంటి పుకార్లు నమ్మకుండా, తప్పు ఆలోచన లేకుండా, ఇదే పద్ధతిలో, ఇదే భక్తియుత ధార్మిక వాతావరణంలో, ఒక ప్రశాంతమైన వాతావరణంలో, సంతోషకరమైన వాతావరణంలో ఈ గణేష్ నిమజ్జనోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దయచేసి తప్పుడు ప్రచారాలు నమ్మకండి, అధికారులకు సహకరించండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే వెంటనే సమాచారం ఇచ్చే ప్రయత్నం చేయండి. మేమందరం కూడా టవర్ సర్కిల్లో ఉంటున్నాం. బట్ అందరం కలిసిమెలిసి ఈ పండుగలను, హిందువులు పవిత్రమైన పండుగగా, ఒక శక్తివంతమైన పండుగ భావించినటువంటి విఘ్నేశ్వర నవరాత్రులు 9 రోజుల పాటు ఘనంగా పూజలు జరిగినాయి. ప్రతి గల్లీలో, ప్రతి బస్తీలో, అపార్ట్మెంట్లో కానీ సార్, మంటపాల నిర్వహణ సంఖ్య పెరిగింది సార్. చిన్న చిన్న పిల్లలు కూడా ఇలా మంటపాలను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీని ద్వారా భక్తి పెరిగింది. ఈ భక్తి దేశభక్తితో కూడిన పండుగ. హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలనే ఉద్దేశంతో బాలా గంగాధర్ తిలక్ ప్రారంభించినటువంటి ఆ పండుగ ఇవాళ ఆనవాయితీగా కొనసాగుతున్నది. కరీంనగర్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక భక్తి వాతావరణంలో నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా మంచి వాతావరణంలో కూడా ఈ నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది.